అమెరికాలో ఈ ఎక్స్పెరిమెంట్ చేశారు. రెండు చిన్న కోతులే. ఒక కోతినేమో తన తల్లి దగ్గరే ఉండనిచ్చారు. తల్లితో పాటే అది ఆడుకుంటా ఉంది, తల్లితో పాటే పాలు తాగుతా ఉంది, తల్లిని గరుచుకునే ఉంది, తల్లి ఎటు అటు తిరుగుతా ఉంది, దాంతో పాటే అది కూడా ఉంది. దాని పక్కనే ఇంకొక బోన్లో ఇంకొక చిన్న కోతి ఉంది. ఆ చిన్న కోతికి తల్లి కాకుండా తల్లి లాంటిదే ఒక స్టీల్ కోతిని పెట్టారు. స్టీల్ కోతి కోతిలాగానే ఉంటది, కానీ నిజంగా కోతి కాదు, బొమ్మ అంతే. ఇది ఆ కోతి దగ్గరికి పోతుంది, కూర్చుంటది, అంతా బాగానే ఉంది. కానీ ఈ రెండు కోతులు ఎట్లా పెరుగుతున్నారు అన్నది గమనిస్తున్నారు వాళ్ళు. ఒక 6 నెలల తర్వాత ఈ తల్లి కోతితో పాటు ఉండే కోతి దగ్గరికి ఒక చిన్న రిస్క్, లేకపోతే దానికి నాకేదో జరగబోతా ఉంది, ఏదో ఫర్ ఎగ్జాంపుల్ కట్టెతో అట్లా కొట్టారనుకోండి, కట్టెతో అట్లా కొట్టే ప్రయత్నం చేస్తే చిన్న కోతి ఏం చేస్తుంది తెలుసా? తిరగబడతా ఉంది. చిన్న కోతి ధైర్యంగా ముందుకొచ్చి మా అమ్మ వెనకుంది అన్న ధైర్యం దానికి, తిరగబడతా ఉంది. అదే తల్లి లేని, లేకపోతే ఈ స్టీల్ కోతి దగ్గర ఉన్న కోతి దగ్గరకు వచ్చి అంటే అది భయపడిపోయి అంత ముడుచుకొని ఒక పక్క పోయి కూర్చొని ఇట్లా చూస్తా ఉంది. దాని దగ్గర పోయి పట్టుకుంటా ఉంది, కానీ దాని దగ్గర ఆ వామ్త్, ఆ వేడి లేకపోతే ఆ ఒడి లేదు. అమెరికాలో ఈ ఎక్స్పెరిమెంట్ చేశారు. రెండు చిన్న కోతులే. ఒక కోతినేమో తన తల్లి దగ్గరే ఉండనిచ్చారు. తల్లితో పాటే అది ఆడుకుంటా ఉంది, తల్లితో పాటే పాలు తాగుతా ఉంది, తల్లిని గరుచుకునే ఉంది, తల్లి ఎటు అటు తిరుగుతా ఉంది, దాంతో పాటే అది కూడా ఉంది. దాని పక్కనే ఇంకొక బోన్లో ఇంకొక చిన్న కోతి ఉంది. ఆ చిన్న కోతికి తల్లి కాకుండా తల్లి లాంటిదే ఒక స్టీల్ కోతిని పెట్టారు. స్టీల్ కోతి కోతిలాగానే ఉంటది, కానీ నిజంగా కోతి కాదు, బొమ్మ అంతే. ఇది ఆ కోతి దగ్గరికి పోతుంది, కూర్చుంటది, అంతా బాగానే ఉంది. కానీ ఈ రెండు కోతులు ఎట్లా పెరుగుతున్నారు అన్నది గమనిస్తున్నారు వాళ్ళు. ఒక 6 నెలల తర్వాత ఈ తల్లి కోతితో పాటు ఉండే కోతి దగ్గరికి ఒక చిన్న రిస్క్, లేకపోతే దానికి నాకేదో జరగబోతా ఉంది, ఏదో ఫర్ ఎగ్జాంపుల్ కట్టెతో అట్లా కొట్టారనుకోండి, కట్టెతో అట్లా కొట్టే ప్రయత్నం చేస్తే చిన్న కోతి ఏం చేస్తుంది తెలుసా? తిరగబడతా ఉంది. చిన్న కోతి ధైర్యంగా ముందుకొచ్చి మా అమ్మ వెనకుంది అన్న ధైర్యం దానికి, తిరగబడతా ఉంది. అదే తల్లి లేని, లేకపోతే ఈ స్టీల్ కోతి దగ్గర ఉన్న కోతి దగ్గరకు వచ్చి అంటే అది భయపడిపోయి అంత ముడుచుకొని ఒక పక్క పోయి కూర్చొని ఇట్లా చూస్తా ఉంది. దాని దగ్గర పోయి పట్టుకుంటా ఉంది, కానీ దాని దగ్గర ఆ వామ్త్, ఆ వేడి లేకపోతే ఆ ఒడి లేదు. అమెరికాలో ఈ ఎక్స్పెరిమెంట్ చేశారు. రెండు చిన్న కోతులే. ఒక కోతినేమో తన తల్లి దగ్గరే ఉండనిచ్చారు. తల్లితో పాటే అది ఆడుకుంటా ఉంది, తల్లితో పాటే పాలు తాగుతా ఉంది, తల్లిని గరుచుకునే ఉంది, తల్లి ఎటు అటు తిరుగుతా ఉంది, దాంతో పాటు.